Welcome to Popcorn TV. Balakrishna అభిమానులకు చేదు అనుభవం ఎదురైంది. అసలు ఎందుకు akhanda 2 రిలీజ్కి ఆటంకాలు ఎదురవుతున్నాయి? ఎంతో ఆతృతగా ఎదురు చూసే అభిమానులకి ఉత్కంఠగా చూడాలి akhanda 2 సినిమా, balakrishnaని స్క్రీన్ మీద చూడాలనే ఆశతో ఎదురు చూస్తున్న వాళ్ళకి చాలా వరకు నిరాశ ఎదురైంది. అసలు దీనికి కారణాలేంటి? మన సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సెప్టెంబర్ 25న రిలీజ్ అవ్వాల్సిన akhanda 2 cinema December 5కి పోస్ట్పోన్ అయింది. కానీ ఎంతో balakrishna అభిమానులు చాలా ఎదురు చూశారు ఇవాళ రిలీజ్ అవుతుంది అని. కానీ చివరి నిమిషంలో akhanda 2 release ఆపేశారు. అసలు ఎందుకు, దీనికి కారణాలు ఏంటంటారు?
సినిమా రిలీజ్ ఆపడానికి కారణం ఈరోస్ ఇంటర్నేషనల్ సంస్థ. అది ఒక బ్యానరు. చాలా సినిమాలు చేశారు గతంలో, హిందీలో చేశారు, తమిళ్లో చేశారు, తెలుగులోనూ చేశారు వాళ్ళు. వాళ్ళకిను నిర్మాతలకి మధ్యలో ఆర్థిక లావాదేవీలు గొడవలు ఉన్నాయి. అది వాళ్ళ గొడవ కాదు. మరి ఈ ఇష్యూ మరి balakrishna గారికి ముందు తెలుసా లేదా అనేది మనకు తెలియదు. కానీ అసలు ఇంత హైప్ చేసి మరి balakrishna గారు ఇన్ని ప్రమోషన్స్లో ఎంత ఉత్సాహంగా పాల్గొన్నారు. ఆయన అటు ఉత్తరప్రదేశ్ వెళ్ళారు, కన్నడ అక్కడ వెళ్ళారు, తమిళనాడు వెళ్ళారు, బాంబే వెళ్ళారు. ఫస్ట్ టైం ఒక పాన్ ఇండియా ప్రాజెక్ట్ ఇది, ఇంత ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ ఇది. ఎలాంటిది ఒక్కసారిగా మరి సినిమా రిలీజ్ కాలేదంటే పెద్ద డ్యామేజ్ అది.
అంటే balakrishna గారు ముందు తెలుసుకోలేదంటారా? అసలు ఇంత పెద్ద సినిమా, పాన్ ఇండియా మూవీ, నిర్మాతలు తీసే ముందు నిర్మాతల యొక్క బ్యాక్గ్రౌండ్ ఏందన్న తెలుసుకోలేదంటారా?
అంటే ఈ నిర్మాతకి అంతకుముందు లెజెండ్ చేశారు, మంచి హిట్ వచ్చింది కదా, ఇప్పుడు ఆ నమ్మకం లెజెండ్ నిర్మాతలకే ఇచ్చారు. అసలు అఖండకి సీక్వెల్ ఇది, అఖండ తాండవం అనే సినిమా. కానీ అఖండ సినిమాని నిర్మాతలకు వీళ్ళు కాదు, మిరియాల రవీందర్ రెడ్డి అనే వ్యక్తి అఖండ సినిమాని చేశారు. కాదు అఖండ తాండవం ఆ సినిమా వాళ్ళకి చేయకుండా నిర్మాతలు మార్చుకుని వీళ్ళ మీద నమ్మకంతో balakrishna గారి అమ్మాయి కూడా ఒక నిర్మాతకి ఎంటర్ అయ్యారు దీంట్లో. సాధారణంగా ఇప్పుడు సిండికేట్గా చేస్తున్నారు అందరూ కలిపి, అలా దీనికి యాడ్ అయ్యారు. మరి అలాంటిది ఈ ప్రాజెక్ట్కి ప్రధానంగా కారణం ఏంటంటే, మనకు తెలిసిన సమాచారం ప్రకారం వీళ్ళు గతంలో వన్ నేనొక్కడే సినిమా చేశారు సుకుమార్ గారితో కలిపి డైరెక్టర్గా. అది ఆ సినిమా గతంలో ఫ్లాప్ అయింది. అది అప్పుడు హీరోస్ దగ్గర నుంచి ఫైనాన్షియల్గా అప్పులు తెచ్చుకొచ్చారు నిర్మాతలు.
నిర్మాతలు.
అంటే ఆచంట గోపి, ఆచంట రాము, అనిల్ శంకర్ గారితో కలిపి చేశారు. అది ముగ్గురు కలిశారు.
ఓకే.
వాళ్ళు ముగ్గురు కలిపి వన్ నేనొక్కడే చేశారు. ఆ సినిమా ఫ్లాప్ అయితే ఇంకో సినిమా మళ్ళీ మహేష్ బాబుతో కలిపి సినిమా ఫ్లాప్ అయింది కాబట్టి ఆయన మళ్ళీ డేట్స్ ఇవ్వడంతో శ్రీను వైట్ల డైరెక్షన్లో ఆగడు సినిమా చేశారు. అంతకుముందు దూకుడు పెద్ద బ్లాక్ బస్టర్ అయింది కాబట్టి మరి శ్రీను వైట్ల మీద నమ్మకంతో మహేష్ బాబు గారు యాక్సెప్ట్ చేయడంతో ఆగడు చేశారు. మరి వన్ నేను ఒక్కడే ఫ్లాప్ అయింది, ఆగడు డిజాస్టర్ అయింది. దాంతో మరి వీళ్ళు కోలుకోలేని దెబ్బ వాళ్ళకి. మరి అలాంటి టైంలో మరి ఆ బాకీల విషయంలో వచ్చిన వాళ్ళు అడిగినప్పుడు అది వివాదంగా మారిపోవడం, ఇవ్వలేని పరిస్థితులు వీళ్ళకి రావడం, 28 కోట్లు ఇవ్వాలి వాళ్ళు. దాంతో అది 2019లో ఈరోజు వాళ్ళు గెలిచారు.
గెలిచిన తర్వాత మళ్ళీ వీళ్ళు సవాల్ చేసుకుంటూ మళ్ళీ వీళ్ళు కోర్టుకు వెళ్ళారు. ఇలా 2019 నుంచి కోర్టులో నలుగుతున్న వ్యవహారం ఇప్పుడు సినిమా రిలీజ్ అవుతుంది కాబట్టి వాళ్ళు ఆధారాలతో, అంటే బ్యానర్ పేరు మార్చారు. ఇప్పుడు 14 రీల్స్ Entertainment అనే బ్యానర్ మీద అప్పుడు సినిమాలు చేశారు. 14 రీల్స్ Entertainment ప్లస్ అని పెట్టి 14 రీల్స్ ప్లస్ అని పెట్టి వీళ్ళు కొత్తగా ఇంకొక బ్యానర్ పెట్టారు.
ఇప్పుడు నా ఆచంట రవి గారు.
ఈ రెండు సంస్థలు ఒకటే అని వీళ్ళు ప్రూవ్ చేసుకోగలిగారు
ఓకే.
ఈరోజు వాళ్ళు. ఈ రెండు వేరు వేరు కాదు, 14 reels entertainment 14 reels plus కూడా ఒకటే, వేరు వేరు కాదు, మా బాకీలు తీర్చాలని చెప్పి పట్టుబట్టు హైకోర్టు దీన్ని
వాళ్ళు కోర్టును ఆశ్రయించడం జరిగింది.
హైకోర్టు ఏం చేసిందంటే సినిమా నిలుపుదల చేసింది. అక్కడ జరిగింది అది. ఇది మరి ఎంతకా లావాదేవీలు ఉన్నాయని ఒక సాధారణంగా ఒక ప్రాజెక్ట్ ఒప్పుకున్నప్పుడు హీరోలు అన్నీ అబ్జర్వ్ చేస్తారు. ఈ నిర్మాతకున్న కెపాసిటీ ఏంటి, సినిమాని తీసి రిలీజ్ చేయగలరా లేదా, ఇలా అన్నీ చూస్తారు. మరి అలాంటిది ఏంటంటే గతంలో లెజెండ్ చేసిన నిర్మాతలే కాబట్టి వాళ్ళకి అవకాశం ఇచ్చారు, నమ్మకంతోనే balakrishna గారు అవకాశం ఇచ్చారు.
సో ఒక నమ్మకంతో వెళ్ళిపోయారు.
అలాంటిది ఇది పెద్ద, ఎందుకంటే balakrishna గారి సినిమా ఇప్పటి వరకు ఆయన కెరీర్లో ఆగిన సినిమా అంటూ లేదు. గతంలో 27 ఏళ్ల క్రితం యువరత్న రాణా అనే cinema Meenakshi Naidu Rigveda creations banner మీద అప్పుడు ఆ సినిమా చేశారు. అది కూడా ఫైనాన్షియల్ లావాదేవీలని అప్పట్లో అది లేట్ అయింది. ఇలాగే ఇప్పుడు చాలా కాలం తర్వాత మళ్ళీ ఈ సినిమాకి వచ్చింది ఆ పరిస్థితి. ఎంత పెద్ద project, prestigious project, first pan India cinema, ఇది ఆగిపోవడం అనేది ముఖ్యంగా balakrishna గారి అభిమానులు అయితే తీవ్ర నిరాశ నిస్పృహలు అయితే నెలకొన్నాయని చెప్పొచ్చు.
5 భాషల్లో పాన్ ఇండియా మూవీ రిలీజ్ అవ్వబోతున్న balakrishna సినిమా కదా సార్. సో దీన్ని ఎలా చూడాలంటారు? అంటే ఇప్పుడు balakrishna గారు నిజంగా ఎన్నో షోలు చేశారు ఈ రిలీజ్ దాని మీద. సో ఆయన ఏమనుకుంటుండొచ్చు అంటారు? ఆయన ఎంత
నాకు తెలిసి ఆయన మరి చాలా ఆయన ముందు షాకింగ్ ఇది. ఇట్లా ఈ నిర్ణయం అనేది బోయపాటికి షాకింగ్ నిర్ణయమే, వీళ్ళందరూ షాక్ గురైపోయి ఉంటారు ఒక్కసారిగా. ఎందుకంటే మరి నిన్న ప్రీమియర్ షోలు 4వ తారీఖు పడాలి, ప్రీమియర్ షోలు పడాలి, పర్మిషన్ గవర్నమెంట్ దగ్గర నుంచి లేట్గా వచ్చిన తెలంగాణ గవర్నమెంట్ మరి లేట్ అయింది. అంటే అసలు బుక్ my షోలో నిన్న తెలంగాణలో ఎందుకు ఓపెన్ అవ్వలేదని చాలా డౌట్ వచ్చింది. అంటే తెలంగాణ గవర్నమెంట్ నుంచి పర్మిషన్ రాకపోవడం వల్ల అనుకున్నారు. ఇక్కడ ఏపీలో పర్మిషన్స్ అన్నీ వచ్చేసినాయి, కానీ ఇక్కడ బుక్ my show open అవ్వకపోవడంతో దిల్ రాజు గారికి తెలుసు, నేను ఇక్కడ రిలీజ్ చేసి దిల్ రాజు గారికి ఈ వ్యవహారం అంతా తెలుసు, అందుకని చెప్పి బుక్ my షోలో ఇది వచ్చే అవకాశం ఉందనే ఉద్దేశంతోనే బుక్ my షోలో ఇది పెట్టలేదు తెలంగాణలో అని చెప్పి చాలామంది అనుకున్నారు. అంటే దీనికి కారణం ఏంటంటే తెలంగాణ గవర్నమెంట్ దగ్గర నుంచి లేట్గా నిర్ణయం రావడం అనుకున్నారు, కానీ ఇంత పెద్ద షాకింగ్ నిర్ణయం వస్తుందని అనుకోలే.
అంటే ఈ టికెట్ల రేటు పెంపు దీనికి ఏమైనా కారణం అంటారా?
అది దీనికి సంబంధం లేదు. టికెట్ రేటు పెంపు విషయంలో కొద్దిగా అన్యాయం జరిగింది సినిమాకి.
అంటే తెలంగాణ గవర్నమెంట్ ఒప్పుకోలేదన్న ఒక టాక్ కూడా వినపడుతుంది.
అది కూడా ఉంది. ఎందుకంటే 3 రోజులే ఇచ్చారు ఇక్కడ. ఏపీలో 10 రోజులు ఇస్తే ఇక్కడ 3 రోజులు ఇచ్చారు. మళ్ళీ దాంట్లో 20% మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్కి ఇవ్వడం అనేది ఇలా రకరకాల షరతులు పెట్టి అది ఒక ఆ విధంగా కూడా కొంత ఈ సినిమాకి డ్యామేజ్ జరిగింది. ఇంకొకటి ఏంటంటే భారీ లాస్ ఇది. ఎందుకంటే ఇప్పుడు ఓవర్సీస్లోనూ రిలీజ్ కావాలి, అక్కడ రిలీజ్ కావాలా, ఎక్కడా రిలీజ్ కావాలి.
అవును.
రిలీజ్ అయితే మళ్ళీ టాక్ బయటకు వచ్చేస్తుంది కదా, అది సినిమాకి మరింత నష్టం.
ఒక చోట రిలీజ్ అయ్యి ఒక చోట రిలీజ్ కాకూడదు.
అవును.
కాబట్టి ఎక్కడ రిలీజ్ కాలేదు సినిమా. మరి ఇవాళ నిన్నగేం సినిమా రిలీజ్ అయ్యి ఉంటే 4వ తారీఖు నైట్ ప్రీమియర్ షోలు పడి ఉంటే దాదాపు 22 కోట్లు ఎంతో కలెక్ట్ అయ్యేది ఇండియా వైజ్గా అని చెప్తున్నారు. మరి ఓవర్సీస్లో ఒక 8 కోట్లు అంటే 30 కోట్లు లాస్గా చెప్పాల్సి వస్తుంది.
30 కోట్లు.
30 కోట్ల లాసు ఈ సినిమా డిలే అవ్వటం వల్లే.
ఓకే.
ఇప్పుడు మరి ఈరోజు ఒకవేళ రిలీజ్ అయ్యి ఉంటే అది బాగుండేది. ఈరోజు పోతుంది, రేపు వీకెండ్ అంటారు, శనివారం ఆదివారం.
అవును.
ఏ సినిమాకైనా ఇప్పుడు శుక్ర శని ఆది ఈ 3 రోజుల కలెక్షన్స్ చూసుకుంటేనే చాలు, వాళ్ళు చాలా సేఫ్గా గట్టెక్కేస్తారు. మరి అలాంటిది ఎంత పెద్ద ఇది డ్యామేజీ.
సార్, సెప్టెంబర్ 25న రిలీజ్ కావాల్సిన సినిమా ఇప్పుడు డిసెంబర్ 5కి పోస్ట్పోన్ చేశారు కదా. సో ఈ మధ్యలో అంటే సెప్టెంబర్ 25కి రిలీజ్ కాకుండా ఉండడానికి కారణం ఏంటి?
అప్పుడు సినిమా వర్క్ అవ్వాల, విఎఫ్ఎక్స్ వర్కులు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి పెద్ద ప్రాజెక్ట్ కావటం, వాళ్ళు క్యాలిక్యులేషన్స్ మార్చుకుని కొంత మళ్ళీ కొత్త కొత్త యాడ్ చేసుకుంటూ వెళ్ళటం, ఇవన్నీ ప్రాజెక్ట్ డిలే అవ్వటం కారణాలు కానీ వేరే ఏం కాదు.
ఓకే.
అప్పటికి దీనికి సంబంధం లేదు.
ఓకే.
అది కాకపోతే ఈ పరిస్థితి వస్తుందని ఎవరు ఊహించరు ఉండరు. అందరూ సినిమా మీదే ఫోకస్ పెడతారు కానీ తెర వెనకాల ఫైనాన్షియల్ లావాదేవీలు, ఆర్థిక లావాదేవీలు నిర్మాత చూసుకోవాలి. అది ఇప్పుడు నిర్మాతలుగా వాళ్ళకి చెడ్డ పేరేగా, రామాచండకి గోపాయచండకి కూడా చెడ్డ పేరు.
అవును.
బాలయ్య బాబుకి ఏ మొహం పెట్టుకుని ఆయన దగ్గరికి వెళ్తారు వాళ్ళు? మరి బాలయ్య బాబు గారు వాళ్ళ అమ్మాయి కూడా దీన్ని ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు
సినిమా నిర్మాతగా.
నిర్మాతగా. మరి వాళ్ళకి తెలియదుగా ఇంత లావాదేవీలు ఉన్నాయనే విషయం వాళ్ళకే తెలియదుగా.
సో వీళ్ళతో పాటు ఇప్పుడు balakrishna గారి కూతురు కూడా లాస్ అయిందని చెప్పుకోవచ్చు అంటారా?
అంటే సినిమా లాస్ పరంగా ఆవిడకేం సంబంధం లేదు, కానీ సినిమా రిలీజ్ అయ్యి ఉంటే వీళ్ళ ముందు ఒక హైప్తో సినిమా రిలీజ్ అయ్యి ఉండి వసూలు పరంగా దూసుకెళ్ళిపోయేది. ఇప్పుడు హైప్ పోయింది కదా. ఇవాళ మార్నింగ్ నుంచి షోలు పడిపోతూ ఉండే కంటిన్యూగా ఫ్రైడే. మరి ఫ్రైడే ఇవాళకి ఇప్పుడు దాకా నిర్ణయం రాలా దాని మీద.
అంటే balakrishna అభిమానులకు చివరి నిమిషం వరకు, నిన్న నైట్ వరకు తెలియదు అసలు రేపు రిలీజ్ అవుతుంది, డిసెంబర్ 5న రిలీజ్ అవ్వబోతున్న సినిమా.
అసలు బుక్ my షోలో గంట గంటకి ఓపెన్ చేశారు చాలామంది ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో. ఏపీలో టికెట్స్ అన్నీ ఓపెన్ బుక్ అయిపోయినాయి మొత్తం ఫాస్ట్గా, మొత్తం అన్నీ బుక్ అయిపోయినాయి. అక్కడ బుక్ అయిపోయిన వాటికి మరి రిటర్న్ చేస్తున్నారా లేకపోతే మళ్ళీ వాళ్ళకి ఏం చేస్తారో తెలియదు. కానీ ఇక్కడ పరంగా బుక్ my షోలో అసలు ఓపెన్ కాలే బుక్ my show.
Balakrishna అభిమానులకి balakrishnaని స్క్రీన్ మీద చూసే అంత అదృష్టం లేకుండా పోయిందనే
వాళ్ళకి ఏమన్నా అభిమానులు చాలా కోపంగా ఉన్నారు, దీని వెనకాల రాజకీయం జరుగుతుంది, దీని కొంతమంది హీరోలు ఇన్వాల్వ్ అయ్యారు, ఇలాంటివన్నీ రకరకాలవన్నీ వస్తున్నాయి. కానీ
అనుకోవచ్చు అంటారా సార్ రాజకీయ పరంగా balakrishna గారిని
అది నేను కారణం ఉంటుంది అనుకోవట్లా. కొంతమంది ఇట్లా హీరోల కారణం, లేకపోతే కొంతమంది ఒక పెద్ద నిర్మాత కారణం, ఇవన్నీ అనుకుంటా నేను కారణం అనుకోవట్లా. కోర్టు పరంగా ఉత్తర్వులు రావటం వల్ల హైకోర్టులో మరి వాళ్ళు ఏమన్నా వీళ్ళు హైకోర్టులో ఇవాళ జరిగేది సినిమా రిలీజ్ అవుతుందా లేదా అనేసరికి ఇవాళ నాకు తెలిసి మళ్ళీ రేపు ఎల్లుండి మళ్ళీ ఇబ్బంది అవుతుంది.
ఒకవేళ ఇవాళ కానీ సినిమా రిలీజ్ కాని పక్షంలో మళ్ళీ వారం రోజులు వాయిదా పడే ప్రమాదం ఉంది. అలా కాకుండా అనౌన్స్మెంట్స్ అన్నీ వచ్చినాయి, ప్రమోషన్ చెప్పలేము.
ఎప్పుడు రిలీజ్ అవుతుందంటారు?
ఇప్పుడు హైకోర్టులో హామీలు ఇవ్వాలిగా వాళ్ళకి. ఇప్పుడు ఈరోజు వాళ్ళకి వీటి పక్క కూర్చొని ఒప్పంద మధ్యవర్తులు డీల్ చేసి ఒప్పందాన్ని పెట్టుకుని చేసుకుంటే కొంత బయటపడేవాళ్ళు. మరి కొంత కాకపోయినా కొంతన్నా అమౌంట్ ఇచ్చేసి ఏదైనా సెటిల్ చేసుకుంటే కొంత ఆగేవాళ్ళు ఏమో వాళ్ళు. ఎందుకంటే అఖండ ఈ ప్రాజెక్టు దీని సిరీస్ 5 సిరీస్లు చేద్దామంటున్నారు. మరి మొదటి దానికి ఇది వీళ్ళకి ఇట్లా అయిపోతే ఇది చాలా విధంగా డ్యామేజింగ్, నిర్మాతలకి చాలా పెద్ద డ్యామేజ్ ఇది.
balakrishna గారికి కూడా డ్యామేజ్ అని అనుకోవచ్చు అంటారు.
balakrishna గారి ఇమేజ్కి ఏం డ్యామేజ్ లేదు, ఆయన ఇమేజ్ ఏం తగ్గదు. కాకపోతే సినిమా కలెక్షన్స్ పరంగా అది రికార్డులు అనేది ఒక రికార్డు క్రియేట్ అయి ఉండేదిగా. సినిమాలు ఏమీ లేవు, పెద్ద సినిమాలు ఏమీ పెద్దగా లేవు. ఆ లేని టైంలో ఈ సినిమా రిలీజ్ అవటము, ఆ డేట్ కూడా మంచి డేటు. జనరల్గా ఈ డేట్కి రాజాసాబ్ రావాలి, రాజాసాబ్ సంక్రాంతికి వెళ్ళిపోవడంతో ఈ డేట్లో వీళ్ళు వచ్చారు.
ఓకే.
అలా మంచిగా కుదిరింది, డేట్ కుదిరింది. అలాంటి టైంలో మరి ఇది రావడం అనేది కొంత ఇబ్బందికరమే అని చెప్పాలి.
ఈరోజు ఇంకా మిగతా అగ్ర హీరోల సినిమాలు కూడా రిలీజ్ అవ్వబోతున్నాయని అనుకున్నాము.
వేరే పెద్ద హీరోల సినిమాలు ఏమీ లేవు.
బట్ కాకపోతే ఇప్పుడు ఈ balakrishna గారి సినిమా కూడా వాటికి గట్టి పోటీ ఇస్తుందనే అనుకున్నాము. బట్ ఇప్పుడు ఇది రిలీజ్ అవ్వకపోవడం వల్ల ఆ సినిమాలు ఆడుతాయని.
ఆ సినిమా పెద్ద హీరోల సినిమాలు ఏమన్నాయి? ఏమీ లేవు. దురంధర్ అనే సినిమా ఒక హిందీ సినిమా అది. ఈ సినిమాకి అది నేను కాంపిటీషన్ అనుకోవట్లా. పైకి నిడివి ఎక్కువ, 3 గంటల 30 నిమిషాల cinema.
Biker cinema.
Biker cinema అది ఇంకా అసలు రిలీజ్ కూడా పెట్టాల, ఈ వారం లేదు అది.
ఓకే.
వేరే సినిమా చిన్న సినిమాలు తప్పితే అసలు ఏమీ లేవు. ఈ అఖండకు భయపడిపోయి చాలామంది ఆపుకున్నారు, అది జరిగింది.
ఓ.
ఇప్పుడు బైకర్ వాయిదా పడటానికి కారణం ఏంటి? అఖండ. ఇప్పుడు వాళ్ళకి ఇబ్బందే కదా. ఈ డేట్లో అఖండ వస్తుందని చెప్పి భయంతో కొంతమంది ఒక వారం పోస్ట్ పోన్ చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అది మళ్ళీ ఆ వారం వాళ్ళకి ఇబ్బంది, మళ్ళీ మన డేట్లో అఖండ వస్తుంది బాబు అనుకుంటారు వాళ్ళు.
అంటే akhanda 2 ఒకటి ఆగిపోవడం వల్ల మిగతా సినిమాలు కూడా ముందుకు పోస్ట్పోన్ చేసుకున్నారు.
పోస్ట్ పోన్ చేసుకున్నారు. దీని సినిమాకి భయపడిపోయి ఇప్పుడు పెద్ద వటవృక్షం దగ్గర చిన్న చిన్న చెట్లు ఏం పెరుగుతాయి,
వాటికి కూడా లాస్ అనే అనుకోవచ్చు కదా.
లాస్, వాటికి లాస్ ఏం కాదు. మళ్ళీ ఈ సినిమా వచ్చే వారం కానీ పోస్ట్ పోన్ అయిపోతే మళ్ళీ అప్పుడు ఇబ్బందే వాళ్ళకి. ఇప్పుడు సడన్గా వాళ్ళు ముందుకు వచ్చేటకి లేదు, ఈ సినిమా రాదనుకుని ముందుకు వచ్చేటానికి అవకాశం లేదు, టైం తక్కువ ఉంది.
అవును.
కాబట్టి ఈ పరిస్థితి దారుణం అది.
విన్నారు కదండి మన హేమసుందర్ గారు చెప్పిన మాటలో akhanda 2 cinema ఎందుకు రిలీజ్ అవ్వడానికి ప్రాబ్లం ఏంటి అన్నది. నిర్మాతలు కావచ్చు లేదా నిర్మాతల మీద ఉన్న ప్రీవియస్ ఎలిగేషన్స్ కావచ్చు, దానివల్ల ఏమన్నా అయ్యుండొచ్చు అనేసి అంటున్నారు. సో దీనికి balakrishna గారి ఇమేజ్కి ఎలాంటి ప్రాబ్లం లేదనే చెప్తున్నారు. సో చూస్తూనే ఉండండి ఇలాంటి వీడియోలు తెలుసుకునేటందుకు మా ఛానల్ని. Thank you.